పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం రామగుండం ప్రాంతానికి చెందిన వ్యక్తిగా, సింగరేణి కార్మికునిగా, మృదు స్వభావి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ను పెద్దపల్లి ఎంపీగా గెలిపించుకుందాం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ప్రజా సంక్షేమ పథకాలు విచ్ఛిన్నమయ్యాయని అన్నారు. స్థానిక ఎల్బీనగర్, తిలక్నగర్ సెంటర్లలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగులకు ఆయన హాజరై మాట్లాడారు. గత కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు ఏనాడు కూడా తెలంగాణ ప్రాంతంపై మక్కువ చూపలేదని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం ఏర్పడ్డాక దేశంలో ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ పథకాలు ప్రణాళికాబద్ధంగా అమలు అయ్యాయని, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి హామీలతో అమాయక ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కింది అని అన్నారు. ప్రతి ఆడపడుచుకు రెండు వేల ఐదు వందలు, పెన్షన్దారులకు నాలుగు వేలు, ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్, పంట సాగుబడికి పదిహేను వేలు, ప్రతి ఆడపడుచు పెళ్లికి లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని నమ్మబలికి ఈనాటికి కూడా ఒక హామీని అమలు చేయక ప్రజలను మోసం అన్నారు.
మేము మాట్లాడితే ఇంకా ఏం మాట్లాడుతున్నారు, కేసీఆర్ గారిని మాట్లాడుతున్నారు, కోరుకంటి చందరు ఏం చేయలేదు, ఏం చెండో అయినా కూడా మిమ్మల్ని గెలిపించారు. మిమ్మల్ని గెలిపిస్తే ఇలా మీరు గెలిచినాక మళ్ళీ చందర్ కోసం ఎందుకు ఇలా నువ్వు ఏమి ఆ మాట ఇచ్చినవో ఆ మాటను నెరవేర్చుకోవాలి తప్ప ఇలా తప్పించుకోవాలని చూస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులారా, మీరు తప్పించుకుంటే మేము విడిచిపెట్టము, వెంటాడతాం, వేటాడతాం. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు మిమ్మల్ని నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సందర్భాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మన ఈ ప్రాంత ముద్దుబిడ్డ, మన ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతానికే ఈ ప్రాంతానికే ఒక వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు మన ఈశ్వరన్న.
సందర్భంలో ఒకటి మాత్రం చెప్పుకోవచ్చు, ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చి ఎంపీగా గెలిచి మళ్ళీ మనకు కన కనబడకుండా పోయేటువంటి పరిస్థితులే మనం ఎంపీలను చూస్తున్నాం. కానీ కొప్పుల ఈశ్వరన్న ఎంపీ గెలిస్తే ఈశ్వర్ మావోడని చెప్పుకునేటువంటి ఆ భావం అయితే ఉంటుంది. ఏదన్నా ఆపద ఉంటే మాకేందయా, మా ఈశ్వరన్ననే ఉన్నాడు అని చెప్పుకునే ధీమా ఉంటుంది, ఆ ధైర్యం ఉంటుంది. అదేవిధంగా గోదావరిఖని వాసిగా సింగరేణి కార్మికుల యొక్క సమస్యలు తెలిసినటువంటి వాడిగా తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కావచ్చు, చంద్రన్నకు తోడుగా రేపు రిటైర్మెంట్ అయినటువంటి కార్మికుల యొక్క పెన్షన్ విధానంలో మార్పు రావడానికి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి కార్మికులకు IT exemption తీసుకురావడంలో ప్రధానమైన పాత్ర తీసుకోవడంలో కావచ్చు, అదేవిధంగా రేపు ఏ అవసరానికైనా ఏ ఆపదకైనా మా ఈశ్వరన్న ఉన్నాడు అనేటువంటి ధైర్యం ఇచ్చే విధంగా మరి మీకోసం పనిచేస్తానని ఈ సందర్భంగా నేను పనిచేస్తా తెలియజేస్తా ఉన్నాను. అందుకే మీ అందరి ఆశీర్వాదం కావాలని మొన్ననే కేసీఆర్ గారు పెద్ద మీటింగ్ పెట్టారు, మీరందరూ కూడా వచ్చిండ్రు. అయినప్పటికీ ప్రత్యేకంగా ఇవాళ ఎల్బీ నగర్లో కావచ్చు, తిలక్ నగర్లో కావచ్చు, మరి స్వాతంత్ర చౌక్లో కావచ్చు, ఇదైతే నేను పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి తిరిగిన ప్రాంతం. మొదటి చదువు ఇక్కడ సత్యనారాయణ గారి స్కూల్లోనే ఇక్కడనే ప్రారంభించుకున్నటువంటిది. నాతో చదువుకున్నటువంటి వాళ్ళు ఇక్కడనే కనబడుతున్నారు, మా అశోక్ కనబడుతున్నాడు, మరి నాతో పనిచేసినటువంటి వాళ్ళు ఇక్కడనే చాలామంది కనబడుతున్నారు, మా పోషమ్మలన్న కావచ్చు, అందరూ దాదాపుగా మా సమ్మం బోల సమ్మన్న కనబడుతున్నాడు ఇక్కడనే. మాకు ఎప్పుడు ఆశీర్వాదం ఇచ్చినా ఇప్పుడు వచ్చిన తల మీద చేయి పెట్టి విజయం మనదే అని చెప్పిండు. మరి మీ అందరి ఆశీర్వాదం ఉన్నాక మీ బిడ్డగా ఎప్పటికీ మీ సేవలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని రాజకీయాలు మాట్లాడదలుచుకుంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, ఉద్యమం ప్రారంభించిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని అనేక విజయాలు మనం ఈ రాష్ట్రంలో సాధించినాం. ఆ పెండింగ్ సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల ఈరోజు దాదాపు పదిహేను వందల పదిహేను వేల కుటుంబాలకు కొత్త ఉద్యోగాలు తెచ్చుకోగలిగినాం. బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని కూడా కేసీఆర్ గారి ద్వారా మరి ఇప్పించి దాదాపుగా పంతొమ్మిది వేల కుటుంబాలకు జీవితాన్ని ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా మహిళలకు ప్రవేశం కల్పించి ఉద్యోగాల అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ అంటేనే ఒక మార్క్, కేసీఆర్ అంటే ప్రతిదానికి ఆయన ఒక మార్క్. ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటే కేసీఆర్ కరెంట్ అంటారు. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల నీళ్ళంటే కేసీఆర్ నీళ్ళంటారు, కేసీఆర్ కిట్ అంటారు, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి అంటారు, కేసీఆర్ గొర్రెలు అంటారు, కేసీఆర్ ఇచ్చినటువంటి చేప పిల్లలు అంటారు, గ్రామాలలో కట్టిన ఈ శ్మశాన వాటికలు కేసీఆర్ శ్మశాన వాటిక అంటారు. అంటే కేసీఆర్ అంటేనే ఒక మార్క్. అన్ని వర్గాలను చేరదీసి ఒక్కొక్కరిని బాగు చేసేటువంటి ప్రణాళికబద్ధంగా పరిపాలన చేసినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఏ కారణంతోటో మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఈ ప్రభుత్వాన్ని ప్రజలు మార్చు మార్పు మార్పు కోరాలనుకున్నారు, కోరిండ్రు. దీనికి కారణం ఒక్కటే, కేసీఆర్ గారేమో ప్రజల కోసం ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ పోతే ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేసి, తప్పుడు ప్రచారాలు చేసి, అబద్ధాన్ని కూడా నిజమని నమ్మించే ప్రయత్నం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అనేటువంటి ఆరోపణలు చేసి మరి ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజమని చెప్పేటువంటి ప్రయత్నం చేసిండ్రు. పది సంవత్సరాలు ఉండరు కదా, బాగానే చేసిండ్రని ప్రజలు కూడా మార్పు కోరిండ్రు. ఎందుకోసం కోరిండ్రంటే చెప్పిన దానికి అర్థం పర్థం లేకుండా మరి హామీలు ఇచ్చిండ్రు. ఈ హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చలేనటువంటి హామీలు ఇచ్చిండ్రు. ఒక ప్రభుత్వం కానీ ఒక పార్టీ కానీ ఒక హామీ ఇచ్చే ముందు ఆలోచించుకొని ఇవ్వాలి. ఆనాడు ఇప్పటికి కూడా దేశంలో రెండు వేల పెన్షన్ ఇచ్చే రాష్ట్రం లేదు. రెండు వందల నుంచి రెండు వేల పెన్షన్ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి ఆ పెన్షన్ను మీరు నాలుగు వేలు చేస్తామంటిరి. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు మీ బ్యాంకు ఖాతాలో వేస్తామని చెప్తిరి. ఫ్రీ కరెంట్ ఇస్తామంటే రెండు వందల యూనిట్లు. అదేవిధంగా గ్యాస్ ఐదు వందలకే అప్పచెప్తామని చెప్తిరి. ఇవన్నీ కూడా నమ్మబలికితే పాపం నమ్మిండ్రు మహిళలు.